ఇప్పుడు చెప్పు.
టంగుటూరు గ్రామం, బయాంపల్లె మండలం, నంద్యాల జిల్లా. నేను మిరప రైతును. ఇప్పుడు నా పంట కాలం వచ్చేసి అరవై రోజులైంది. దీన్ని ముడత పెరుగుదలకు ఈ టైమాక్స్
ఎంత ఎక్కువ
Gentech వారి టైమాక్స్ నాకు సారాలు అందించారు. దాన్ని నేను కొట్టినాను, రిజల్ట్ బాగుంది. ఇది రైతులు వాడవచ్చు, ఇబ్బంది లేదు. పేయి ముడత, కింది ముడత అనేది ఏమాత్రం లేదు. చెట్టు బాగా సాగింది. ఇప్పటికి వారం రోజులైంది కొట్టి, ఈరోజు చూసినాము, బాగా ఉంది. రైతు సోదరులు వాడచ్చు, ఇబ్బంది లేదు.
నువ్వు కూడా చే చూపి అలా తోట అట్లా కొమ్మ ఉంచి నువ్వు అట్లా ముందుకు పో చెప్తా.
కొమ్మ కొమ్మ కూడా బాగా సాగింది. పూత కింది ముడతందు ఏ మాత్రం ఏం లేదు. బాగా ఉంది. టైమాక్స్ అనే మందు బాగా ఉంది, ఇబ్బంది అయితే లేదు. బాగా వాడచ్చు, రైతు సోదరులు కూడా వాడచ్చు.
మీకా అవు అన్న
సరేనా?
వాళ్ళు వచ్చినా చేయాలన్నా బాగా
రెండు వేల మంది పోవాలి, పోయి మళ్ళీ బిల్లులు, ఆ సామాన్ల బిల్లులు అన్నీ మళ్ళీ చే కట్టేసేయాలి, లెక్కతల చేయాలి.
అన్నీ అవులే లెక్క చేయాలి.
ముందు కొద్ది పోయి అన్నీ టోటల్ చేసి లెక్క
అంటే మూడు లక్షలు అంటే సరిపోతుంది.
వచ్చేస్తుందన్న.
అంతేనా?
ఏం పాయసం అంటే బియ్యం మాకు ఆడ ఉంటాయి.
అవును
ఇప్పుడు అందరూ దానం ఇచ్చేవాళ్ళు ఉంటారు అన్నమాట, అవి ఉంటాయి.
అవును కూరగాయలు అవి.
ఆరు టిక్కీలు బియ్యం ఉడికినాయన్న, ఏడో టిక్కీ వేసింటిమి.